హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చేగోడీలని టేస్టీగా అండ్ గుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఈ కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటరు బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా బాయిల్ అయిన వాటర్లో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, half tea spoon salt, half tea spoon పసుపు, అలాగే ఇందులోకి 2 ఇంచుల బటర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న బటరు ఇది పూర్తిగా కరిగే వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా ఒకసారి గరిటెతో ఇలా తిప్పుకొని మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో ఇప్పుడు అదే కప్పుతో బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇది అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. ఇలా 2 నిమిషాలు మొత్తం పిండిని కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. 10 నిమిషాల తర్వాత పిండి మెత్తగా అయిపోయి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం పెద్దగా ఉన్న ప్లేట్లోకి తీసుకొని ఇలా మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా ఇలా ప్రిపేర్ చేసుకొని వెజిటేబుల్ చాపింగ్ బోర్డు పైన కానీ లేకపోతే ప్లేట్ని తిరిగేసైనా మీరు ఇలా రోల్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రోల్ చేసేసి కావలసిన సైజులో మీకు లావుగా కావాలనుకుంటే లావుగా, లేకపోతే సన్నగా అయినా ఇలా రోల్ చేసేసుకొని చేగోడిలా చుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగే మొత్తం పిండిని కూడా చేగోడిలా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు పిండి గట్టిగా అనిపిస్తే ఇంకా కొన్ని హాట్ వాటర్ని వేసుకొని కలిపి ఇలా చుట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఈ 3 ప్లేట్స్ వరకు chekodilu ప్రిపేర్ అయ్యాయి. ఇప్పుడు ఈ చేగోడీలను వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చేగోడీలను ఆయిల్లో వేయలేము కాబట్టి ఇలా చిల్లు గరిటెలో వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కదపకుండా ఒక నిమిషం తర్వాత వీటిని రెండో వైపుకు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక చూడండి ఎంత గుల్లగా వచ్చాయో.
అలాగే మిగిలిన చేగోడీలను కూడా ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే chekodilu రెడీ అయిపోయాయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఎంతో క్రంచీగా అండ్ టేస్టీగా ఉండే chekodilu తయారు చేసుకోవచ్చు. వీటిని పిల్లల స్నాక్స్గా కానీ లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూస్తేనే నోరూరించే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.